గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మా షాప్లో ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ స్టార్ట్ అవబోతుంది. ఇంకా సేపట్లో డీటెయిల్స్ మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
నేను, మా మేడం, మేడం వాళ్ళ ఫ్రెండ్స్ అందరం కలిసి ఇదంతా డెకరేషన్ చేసేసాం. సార్ వాళ్ళ కోసం వెయిటింగ్. మొత్తం అయిపోయాక ఇలా కొంచెం వ్లాగ్ తీసి పెట్టాలని అనిపించింది, అందుకే పెట్టాను. ఇక అందరూ బయట ఉన్నారు, సార్ కోసం వెయిట్ చేస్తున్నారు. కొంతమంది ఫ్రెండ్స్, కొంతమంది మేడాలు, కొంతమంది కొలీగ్స్ అందరు వచ్చారు. అక్క వాళ్ళు అందరూ మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు చూడండి. మంచిగా ముచ్చట్లు పెడతా అంటే నేను మంచిగా వీడియోస్ తీసి అందరికీ చూడాలి కదా, అందరికీ అర్థం కావాలి కదా అక్క ఇలా చేసింది అని, అందుకే పెట్టాను. సార్ వాళ్ళు వచ్చేసారు. సార్ వాళ్ళు వచ్చేసిన తర్వాత ఇక రిబ్బన్ కటింగ్ కోసం వెయిటింగ్. ఇంకెవరో ఒక సార్ వస్తాడన్న మళ్ళీ ఆగినాం. ఆ సార్కి టైం లేదంట, రాలేదు. ఇక కొంచెం మనకు తెలిసిన వాళ్ళు అంకుల్స్ వాళ్ళు వీళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత రిబ్బన్ కటింగ్ జరిగింది. అక్క, అన్నయ్య, కొంతమంది అందరు వచ్చి రిబ్బన్ కటింగ్ చేసేసిండ్రు. చేసిన తర్వాత మేము ఇంకా సార్ వాళ్ళతోని కొంతమంది పిక్స్ దిగారు, ఫొటోస్, వీడియోస్ అవన్నీ జరిగినాయి. మొత్తానికైతే హ్యాపీగా అక్క షాప్ ఓపెనింగ్ జరిగింది. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. అక్క ఎలా ఎప్పుడు ఇలాగనే ఇలాంటి కోర్సు ఇంకెన్నో కొన్ని అన్నీ నేర్పించాలని అనుకుంటున్నాను నేను. అక్కకి ఎలా అంటే ఇలాంటి ఐడియా వచ్చినందుకు నిజంగా నాకైతే అక్క మీద మంచి ఒపీనియన్ ఉంది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
చిన్న మేడం హైదరాబాద్లో నేను
సార్ అయితే చాలా బాగా చెప్పాడు క్లాసు, నాకైతే మంచిగా నచ్చింది.
ఆమె వచ్చి మంచిగా జాబ్ రాస్తాను నాకు.
ఎందుకంటే మనం ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ ఎప్పుడు నేర్చుకోలేదు కాబట్టి సార్ ఎక్స్ప్లెనేషన్ చేయడం వల్ల మాకైతే కొంచెం ఒకలాంటి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది.
నాకు ఒక టూ మంత్స్ నా ఫోన్ వస్తుంది అక్కడ వరకు బ్యాక్ సైడ్ వినిపిస్తుందా? మంచిగా నాకు మాకు హెచ్ఆర్ డెమో క్లాస్.
ఆ ఇన్ఫర్మేషన్తో ఇక ఇంకా ముందులా ముందు ముందుగా ఏదన్నా డిఫరెంట్ టైప్ ఆఫ్ డ్రెస్ కుట్టుకోవడానికైతే మంచి టిప్స్ చెప్పాడు.
ఆ టైం ఎవరు ఉన్నారు ఇక్కడ? మన ఈ ఇక్కడ మంచిగా మీరు ఉన్నారు. ఇంకా మంచిగా డెమో క్లాస్కి వచ్చారు కదా ఆ రోజు డెమోకి మీరు ఇంకా ఇద్దరు ఈ సైడ్ నుంచి అంటే ఆ రోజు చాలా మంది వచ్చారు.
ఆ టిప్స్ వల్ల ఏ ప్రాబ్లం రాకుండా కుట్టాలని కొంచెం ఒక థాట్ ఉంది. ఇప్పటి వరకు అయితే మేము కుట్టినవి చాలా చిన్నవి.
నేను దీంట్లో మంచిగా మంచిగా ఇక్కడ డెవలపర్ వెబ్సైట్ ఇక్కడ దవాఖాన హాస్పిటల్ ఆపోజిట్ హైదరాబాద్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫంక్షనల్ టెక్నాలజీ బుచ్చయ్య
అసలు సార్ చెప్పిన దాంట్లో ఆలోచించుకుంటే అసలు మేము కుట్టింది కొంచెం ఒక వన్ పర్సెంట్ మాత్రమే. సార్ చెప్పేది ఇంకా వింటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని నమ్మకం ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫ్యాషన్ డిజైన్ కోర్సులో లలిత బొటిక్లో జాయిన్ కాండి.
వాళ్ళకి అప్పుడు వచ్చి అందరికి నేర్పి నేర్పించాను ఆ టైంలో. అప్పుడు పెద్దపల్లి అమ్మాయి వచ్చి నేను మంచిగా నేర్చుకున్నాను. ట్వంటీ ఎయిట్ ఉంది, పెద్దపల్లిలో ఉంది. ఆమె వచ్చి ఇక్కడ క్లాస్ చెప్తుంది అన్నమాట. అన్నీ వచ్చు ఆమె కంప్లీట్గా. నేను ఎలా నేర్పిస్తాను ఆ మెథడ్ ఆమెకు వచ్చు. ఇవాళ ఇంకా ఇప్పుడు టైం కాదు, వస్తుంది గవర్నమెంట్ మెంబర్ వస్తాను కానీ టైం లెవెన్ అయిపోయింది, వస్తుంది. సరే, ఇప్పుడు ఎట్లా అంటే బాడీ, మన బాడీ పార్ట్స్లో ఏమేమి ఉంటాయి, ఆ డయాగ్రామ్స్ గురించి మీకు చెప్తాను. కొంచెం కొంచెం కొందరికి వచ్చు, కొందరికి తెలియదు. అది వాళ్ళకి ఎలా ఎలా అర్థమవుతుంది అట్లా చెప్తాను.